Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, so Telangana EAMCET అంటే T S E A P CET అనేది కంప్లీట్ అయిపోయింది. సో దాదాపు ఐదు సెషన్స్ అనేవి జరిగాయి అనమాట. సో ఏ సెషన్లో ఏ సెషన్ టఫ్ వచ్చింది, అదేవిధంగా మీకు ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది అనేది కూడా మొత్తం మనం వీడియో డిస్కస్ చేద్దాము. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ అందిస్తున్నటువంటి త్రీ సర్వీస్ అయితే ఉన్నాయో అవి వీడియో ఎండింగ్లో మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంది. ఒకటి Skill Test, రెండు వచ్చేసి మీకు College selection గైడెన్స్లో హెల్ప్ చేయటము, మూడు వచ్చేసి డౌట్స్ ఉన్నా కానీ క్లారిఫై చేసుకునేటువంటి అవకాశం అనమాట. ఈ మూడింటి గురించి వీడియో ఎండింగ్లో ఉంటుంది, మీరు చూడండి. సో ఇక మనం T S E A P CET గురించి వెళ్ళినట్లయితే, సో ఎవరికైతే జేఈ మెయిన్స్లో కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చి మాకు మంచి కాలేజ్లో సీట్ రావట్లేదు అనుకున్న స్టూడెంట్స్కి హైదరాబాద్లో ఉన్నటువంటి టాప్ కాలేజ్ అనేది మీకు బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చు అనమాట. సో దాని ప్రకారంగా మనకి T S E A P సెట్లో ఉన్నటువంటి కొన్ని టాప్ కాలేజ్ అనేవి మీకు మంచి ర్యాంక్స్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మీకు మంచి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికి మీకు ఎంసెట్లో మంచి ర్యాంకులు రావాలన్నమాట. కానీ మరి ఇక్కడ జరిగినటువంటి ఐదు సెషన్లో ఏ సెషన్ టఫ్గా ఉంది? ముందుగా మనం మే నైన్త్ సెషన్ గురించి మాట్లాడదాం. మే నైన్త్న జరిగేటువంటి ఫస్ట్ సెషన్ అంటే షిఫ్ట్ వన్కి తీసుకున్నట్లయితే ఇక్కడ ఫిజిక్స్ పేపర్ అనేది కొంచెం టఫ్ అని చెప్పారు స్టూడెంట్స్. కెమిస్ట్రీ వచ్చేసి మోడరేట్ ఉంది. అదేవిధంగా మ్యాథమెటిక్స్ కూడా డిఫికల్ట్ అంటే మోడరేట్ అనమాట. ఇది కూడా మోడరేట్ అని చెప్పుకోవచ్చు మనం. సో ఓవరాల్గా మోడరేట్ అనే పేపర్ అనేది ఆ రోజు మే నైన్త్న షిఫ్ట్ వన్లో జరిగిన పేపర్ అనమాట. అదేవిధంగా షిఫ్ట్ టూ తీసుకున్నట్లయితే సో ఇక్కడ కూడా మనకి మ్యాథమెటిక్స్ మోడరేట్ వెళ్ళింది. మ్యాథమెటిక్స్తో పాటు మీకు ఫిజిక్స్ కూడా మోడరేట్ టఫ్ వెళ్ళింది, కెమిస్ట్రీ కూడా మోడరేట్ వెళ్ళింది అనమాట. ఓకే, సో కాబట్టి షిఫ్ట్ టూ ఎగ్జామ్ అనేది మే నైన్త్న. సో ఓవరాల్గా రెండు సబ్జెక్ట్స్ అనేవి కొంచెం టఫ్గా రావడం అనేది జరిగింది. టెన్త్లో తీసుకున్నట్లయితే సో మీకు ఇక్కడ ఓవరాల్గా వచ్చేసి మోడరేట్ డిఫికల్ట్ ఉంది. సో షిఫ్ట్ టూ వచ్చేసి మోడరేట్ టఫ్ ఉందన్నమాట ఓవరాల్గా shift one shift two. But ఇక్కడ కూడా మీకు ఫిజిక్స్ అనేది మోడరేట్ వచ్చేసింది. అదేవిధంగా షిఫ్ట్ టూలో అయితే మోడరేట్ టఫ్ వెళ్ళింది. కెమిస్ట్రీ అయితే morning and evening easy to moderate వెళ్ళింది. సో మ్యాథమెటిక్స్ తీసుకున్నట్లయితే సో ఈవినింగ్ షిఫ్ట్లో మోడరేట్ ఉంది, మార్నింగ్ షిఫ్ట్లో మోడరేట్ డిఫికల్ట్ ఉందన్నమాట. సో ఈ వీడియో చేసే టైంకి ఇక మే లెవెన్త్ది నేను చేయలేదు. సో మీరు ఎవరైనా రాసినట్లయితే కింద కామెంట్ రూపంలో చెప్పండి ఎలా వచ్చింది పేపర్ అనేది. బట్ ఈ నాలుగు సెషన్స్లో తీసుకున్నట్లయితే ఈ మొత్తం ఈ ఫోర్ షిఫ్ట్లో తీసుకున్నట్లయితే మే నైన్త్న జరిగినటువంటి ఎగ్జామ్ అనేది మోస్ట్ టఫెస్ట్ షిఫ్ట్గా ఈ ఫోర్ షిఫ్ట్లలో అర్థమవుతుంది అనమాట. అవుట్ ఆఫ్ ఫైవ్ పాయింట్ స్కేల్లో ఫోర్ అనేది ఒక ప్రముఖ వెబ్సైట్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఇక్కడ మీకు ఉంచాను. ఇవన్నీ మీకు ఎందుకు అన్నట్లయితే సో లాస్ట్ ఇయర్ మనకు రిజిస్ట్రేషన్ చూసుకున్నట్లయితే త్రీ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ వరకు అప్లై చేశారు. బట్ ఈ ఇయర్ వచ్చేసి మీకు అంతకంటే ఎక్కువనే అప్లై చేశారని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట, ఎస్పెషల్గా ఇంజనీరింగ్లో.
ఎందుకంటే ఇక్కడ మీకు ర్యాంక్ అనేది కూడా సో టోటల్గా మీకు ఎంసెట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగా సో నార్మలైజేషన్ చేసిన తర్వాత మీకు ర్యాంక్ ఇస్తారన్నమాట. నార్మలైజేషన్ అంటే మీ అందరికీ తెలిసిందే, జేఈ మెయిన్స్లో ఎలాగైతే డిఫరెంట్ డిఫరెంట్ డేస్లో ఎగ్జామ్ అనేది జరుగుతూ ఉందో ఎంసెట్ ఎగ్జామ్ కూడా అలానే జరుగుతుంది కాబట్టి ఈజీ టఫ్ వాటన్నిటిని కూడా యావరేజ్ చేసి మీకు స్కోర్ అనేది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో ఈసారి మీకు కొత్తగా లాస్ట్ ఇయర్ నుంచి మీకు ఎంసెట్ వెయిటేజ్ అనేది కూడా తీసేశారు కాబట్టి కేవలం మీకు ఎంసెట్లో వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగానే మీకు ర్యాంక్ అనేది ఉంటుంది ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. సో దానికోసం ఇక్కడ ఇచ్చినటువంటి ఫార్ములాని యూటిలైజ్ చేస్తారనమాట. ఇది మీకు టీఎస్ ఎంసెట్ ఏదైతే అప్లికేషన్ బ్రోచర్లో ఉందో అందులో ఇవ్వడం అనేది జరిగింది. సో ఈ నార్మలైజేషన్ చేసిన తర్వాత మీకు ర్యాంక్ అనేది ఇస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే ఈజీగా ఉన్నప్పుడు మీకు ఎక్కువ మార్క్స్ రావాల్సి ఉంటుంది, పేపర్ టఫ్గా ఉన్నప్పుడు కొంచెం తక్కువ మార్కులు వచ్చినా కానీ మీకు మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా లాస్ట్ ఇయర్ ఎంసెట్ మనం దృష్టిలో పెట్టుకొని సో ఎన్ని మార్క్స్కి ఎంత ర్యాంక్ వచ్చేదని కూడా ఇక్కడ ఇవ్వటం అనేది జరిగింది. సో ఫస్ట్ ర్యాంక్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌజండ్ ర్యాంక్ వరకు మీకు ఎన్ని మార్క్స్ వచ్చినట్లయితే మీకు ఎన్ని వేల నుంచి, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ మీకు ఒక వన్ థర్టీ నుంచి వన్ థర్టీ నైన్ వచ్చినాయి అనుకోండి మార్క్స్, అంటే మీ ర్యాంక్ వచ్చేసి ఫైవ్ not one నుంచి థౌజండ్ ఉండే అవకాశం ఉందన్నమాట. మీకు హండ్రెడ్ మార్క్స్ వచ్చాయనుకోండి, సో ఫోర్ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ వరకు ఉండేటువంటి అవకాశం ఉందన్నమాట. సో ఇట్లా మీకు marks range versus rank range అనేది కూడా ఇచ్చారనమాట. ఇక మీకు మినిమం క్వాలిఫై కావాలనుకున్నట్లయితే ఓబీసీ అండ్ అదేవిధంగా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి అబోవ్ ఫార్టీ మార్క్స్ అనేది రావాల్సి ఉంటుంది. అండ్ ఎస్సీ ఎస్టీ వారికి అయితే మీకు ఇక్కడ ఫార్టీ మార్క్స్ కంటే తక్కువ ఉన్నా కానీ అది క్వాలిఫై అయ్యేటువంటి అవకాశం ఉందన్నమాట. ఇక్కడ మీకు మార్క్స్తో పని లేదు. సో మీకు ఎన్ని మార్క్స్ వచ్చినా రాకపోయినా మీకు సీట్ వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఇది స్టూడెంట్ మన ఎంసెట్ ఎగ్జామ్ గురించి పూర్తిగా అనాలిసిస్ అనమాట. ఇక్కడ ఎందుకు మీకు మంచి ర్యాంక్ రావాల్సి ఉంటుందంటే బిలో టెన్ థౌజండ్ వచ్చినట్లయితే మీకు పూర్తి ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఉంటుంది కాబట్టి ఎవరికైతే ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటుందో కాబట్టి మీకు మంచి మార్క్స్ వచ్చినట్లయితే అదొక మీకు హెల్ప్ జరిగేటువంటి అవకాశం ఉందన్నమాట. అదేవిధంగా కొన్ని టాప్ కాలేజెస్ అనేవి చాలా ఓల్డ్ కాలేజ్ అనమాట. అక్కడ ప్లేస్మెంట్స్ అనేవి కూడా బాగుంటాయి కాబట్టి మీకు మంచి ర్యాంక్ వచ్చినట్లయితే సో మీరు ఏదైతే మీరు జేఈ మెయిన్స్లో కోల్పోయినటువంటి కొన్ని కాలేజెస్కి దగ్గరగా ఉన్నటువంటి కాలేజ్లో మీకు వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సో దీన్ని సీరియస్గానే తీసుకుని రాసి ఉంటారని ఆశిస్తూ ఫ్యూచర్లో కూడా మీకు ఎంసెట్ కాలేజెస్ గురించి కూడా చెప్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసినటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి త్రీ సర్వీసెస్లో ఒకటిదైనటువంటి skill test and career guidance test through the artificial intelligence and machine learning software eighth class and above students me skills తెలుసుకొని మీ ఇంట్లోనే మీరు కూర్చొని ఒక వన్ అవర్ ఆన్లైన్లో ఎగ్జామ్ రాసినట్లయితే స్పెషల్గా ఐఐటి ఫౌండేషన్లో ఉన్న టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా, మీ స్ట్రెంత్ ఏంటి, మీ వీక్నెస్ ఏంటి, మీ ఐక్యూ లెవెల్స్ ఏంటి, మీ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ ఏంటి అనేది తెలుసుకోవచ్చు. ఇది సర్వీస్ వన్. సర్వీస్ టూ వచ్చేసి ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ అనమాట. కాలేజ్ సెలక్షన్స్లో మీకు ఎటువంటి హెల్ప్ కావాలన్నా నా నుంచి మీకు అందజేస్తాను. మూడోది వచ్చేసి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీ కెరియర్ పట్ల నాతో మీరు మాట్లాడవచ్చు. ఈ మూడింటికి కూడా మీరు ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. సో నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ డిస్ప్లే ఉంటుంది, మీరు దానికి హాయ్ అని మెసేజ్ పెట్టినట్లయితే మీకు information. Nice day, all the best for your bright future.